విజయవాడ వెలగపూడి రాష్ట్ర సచివాలయం నుండి మంగళవారం సాయంత్రం ఎంజిఎన్ఆర్ఈజిఎస్ ద్వారా వేతన ఉత్పత్తి, తాగునీటి సరఫరా, వేసవిలో విద్యుత్ సరఫరా తదితర అంశాలపై జిల్లా కలెక్టర్తో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కెఎస్ జవహర్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. అనంతపురం కలెక్టరేట్లోని వీసీ హాల్ నుంచి వీడియో కాన్ఫరెన్స్ లో జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్, IAS assistant collector Bollepalli వినూత్న తదితరులు పాల్గొన్నారు. వీడియో కాన్ఫరెన్స్ అనంతరం అధికారులతో జిల్లా కలెక్టర్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో తాగునీటికి ఇబ్బందులు లేకుండా అవసరమైన అన్ని రకాల చర్యలు తీసుకోవాలన్నారు. కమాండ్ కంట్రోల్ రూమ్లకు వస్తున్న ఫిర్యాదులను పెండింగ్ లో ఉంచకుండా ఎప్పటికప్పుడు పరిష్కరించాలన్నారు. గుత్తి, కళ్యాణదుర్గం పట్టణాలకు అందిస్తున్న తాగునీటి సరఫరాను తనిఖీ చేయాలని గుత్తి పట్టణంలో నగరపాలక సంస్థ కమిషనర్, కళ్యాణదుర్గం పట్టణంలో మున్సిపల్ ఆర్జీలు పర్యటించి నీటి సరఫరాపై తనిఖీ చేయాలన్నారు. ఉపాధి హామీ పథకం కింద కూలీల సంఖ్య మరింత పెరగాలన్నారు.
దాని యొక్క వివరాలు మరియు పద్ధతులు ఏమి ఫస్ట్ జరుగుతాయి, తర్వాత ఏం జరుగుతాయి, ఎవరు ఏం చేస్తున్నారు అని అవగాహన అందరికీ తెలియచేయటం ఎంతో ముఖ్యంగా ఉంది. పోస్టల్ బ్యాలెట్ అనేది చాలా కీలకమైన ఒక ప్రక్రియ. అందులో ఇవి ఉద్యోగస్తులు వేరే వేరే లొకేషన్స్లో డిప్లాయ్ అవుతారు. వారు ఎక్కడికి వెళ్తారో వాళ్ళకి తెలీదు. వారు 13వ May voting day, poll day, వారు వారి యొక్క పోలింగ్ స్టేషన్లో ఎక్కడ వాళ్ళ పేరున్నది అక్కడ వెళ్ళి వాళ్ళు వినియోగించలేకపోవటం వలన ఎన్నికల కమిషన్ ఈ యొక్క పద్ధతిని పెట్టడం జరిగింది. ఇది మరీ ముఖ్యంగా వీళ్ళ కోసమే తెలియచేయటం జరిగింది. తెలియచేయడానికి ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ పిలవడం జరిగింది. అలాగే కొన్నిసార్లు ఎలక్షన్స్లో ఈ అవగాహన ఎక్కువ బాగా లేకపోవటం వలన సో ఫలానా వాళ్ళు ఓటు వినియోగించుకోలేదు, ఫలానా వాళ్ళకి సరిగ్గా ఫెసిలిటేషన్ జరగలేదు అనే అపోహాలు కూడా వచ్చే అవకాశం ఉంటాయి. కాబట్టి ఈ హోమ్ ఓటింగ్ ప్రక్రియ మొదలయ్యే మొదటి ఈ డీటెయిల్స్ అన్నీ మీ అందరి ముందర ఇవ్వాలని జిల్లా పంచాయత్ అధికారి, who is the nodal officer for postal ballot, home voting and service voters, ఆ పేపర్ కూడా ఎలక్ట్రానిక్ కూడా మేము చూస్తున్నాం. అందులో ఎంత తొందరగా ఎంక్వైరీ చేయగలుగుతున్నాము, చేస్తున్నాము, చేసి మీకు ఎండోర్స్మెంట్ కూడా ఇస్తున్నాం. సో I'm requesting అందులో your details, brief details of enquiry, action taken, కూడా నేను మీకు ఒక ఎండార్స్మెంట్ ఇస్తున్నాను. I'm requesting అది కూడా పబ్లిష్ చేయండి. ఇందులో 50-50 ఉన్నాయి. కొన్ని మీరు చెప్పడం కరెక్ట్గానే ఉన్నాయి, దాని మీద చర్యలు తీసుకున్నాము. కొన్ని మీరు చెప్పింది బహుశా version is a little different, so అది కరెక్ట్ వర్షన్ మీకు ఇస్తున్నాం. Anyways, both are very welcome. So coming to postal ballot, ఇప్పుడు ఎందుకు ఇంత విస్తృతంగా చెప్పడం జరిగిందంటే రేపు అంటే ఈ రోజు నుంచి మొదలవుతుంది. So form 12D home voting వారు వాళ్ళ ఆప్షన్ ఇవ్వడానికి ఈరోజు లాస్ట్ డేట్. ఆల్రెడీ దాదాపు 1000 పైబడి మంది ఇచ్చారు. దీని తర్వాత యూజువలీ మనకు వస్తుంది, మనకు అర్థం కాలేదు పద్ధతి ఎట్లో, we are not clear, ఏ డేట్కి ఎక్కడ జరిగిందో నాకు క్లియారిటీ లేదు అని ఒక చిన్న గ్రూప్ ఆఫ్ పీపుల్లో లేదా కొంతమందికి అది ఉంటుంది. అది ఎటువంటి అపోహాలు కానీ, మిస్కమ్యూనికేషన్ కానీ, లేదా ల్యాక్ ఆఫ్ కమ్యూనికేషన్ కానీ ఉండకూడదని ఈరోజు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ తీసుకోవడం జరిగింది. డీటెయిల్డ్ నోట్స్ ఇంగ్లీష్ మరియు తెలుగులో డిపిఓ గారు మీ అందరికీ కూడా ఇస్తారు. ఇందులో దీని తర్వాత కూడా ఎవరికైనా గనక డౌట్ వస్తే దయచేసి డిస్ట్రిక్ట్ కంట్రోల్ రూమ్ 3 ఉన్నాయి నంబర్లు, అలాగే 8 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ నంబర్లు కూడా ఉన్నాయి. జిల్లా కంట్రోల్ రూమ్లో 1800 425 8802, అలాగే ఇంకా 2 నంబర్ 0304 ఇవి ఉన్నాయి. గనక అన్ని నంబర్లు కూడా నేను మన పిఆర్ఓకి ఇచ్చేస్తున్నాను. సో ఇది దయచేసి ఆల్ మీడియా హౌస్ దీన్ని కవర్ చేస్తే ఎవరికి గనక దీని గురించి డౌట్ ఉన్నా సరే మనకు కాల్ చేసి చెప్పినా we will clarify. So ఈ ప్రెస్ కాన్ఫరెన్స్కి విచ్చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
సార్, చిన్న చిన్న సార్.